క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుకి మరో ఒక్కరోజు సమయం మాత్రమే ఉంది. మొదటి రోజే హై వోల్టేజ్ మ్యాచ్తో ఫ్యాన్స్కి ఆనందాన్ని కలిగించనుంది. Chennai Super Kings versus Royal Challengers Bengaluru జట్లు సిద్ధమయ్యాయి. ఈ మ్యాచ్ కోసం ఇప్పటికే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆటగాళ్లు నిన్న చెన్నైకి చేరుకున్నారు. మాజీ కెప్టెన్ అయిన విరాట్ కోహ్లీకి ఎయిర్పోర్ట్లో అభిమానులు స్వాగతం పలికారు. ఇక చెన్నైకి ధోని, ఆర్సీబీకి ఫ్యాఫ్ డూప్లెసిస్ నాయకత్వం వహించనున్నారు. ధోని నాయకత్వంలోని సీఎస్కే టీం ఆరోసారి టైటిల్ గెలవాలని చూస్తుండగా, డూప్లెసిస్ నాయకత్వంలోని ఆర్సీబీ టీం మొదటిసారి టైటిల్ గెలవాలని చూస్తుంది. ఇక ఈ మధ్య ఆర్సీబీ ఉమెన్స్ టీం టైటిల్ గెలిచింది. ఈ పరిస్థితిలో మెన్స్ టీం కూడా టైటిల్ గెలవాలని చూస్తుంది. దీంతో మొదటి మ్యాచ్లోనే విజయం సాధించాలని అనుకుంటుంది. ఇకపోతే ఈ ఐపీఎల్ మ్యాచ్లు ఎప్పుడు ఎక్కడ చూడాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి మ్యాచ్ సీఎస్కే వర్సెస్ ఆర్సీబీ మధ్య చెన్నైలోని చిదంబరం స్టేడియంలో జరగనుంది. భారత కాలమానం ప్రకారం ఈ మ్యాచ్ రాత్రి ఎనిమిది గంటలకు మొదలు కానుంది. ఇక ఆ తర్వాత జరిగే మ్యాచ్లన్నీ కూడా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మొదలవుతాయి. ఇక అన్ని మ్యాచ్లు ప్రత్యక్ష ప్రసారం టీవీలో స్టార్ స్పోర్ట్స్లో రానుంది. ఇక OTTలో జియో సినిమాలో రానుంది. ఇక అభిమానులు సబ్స్క్రిప్షన్ లేకుండానే చూడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.